హలో ఫ్రెండ్స్, నవంబర్ 24వ తేదీ మన ఖమ్మం గుమ్మం మనందరికీ స్వాగతం పలుకుతుంది. ఖమ్మం జిల్లా SFI పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి అందరినీ ఆహ్వానిస్తుంది. మనందరికీ తెలుసు, విప్లవ విద్యార్థి ఉద్యమంలో SFIది ఒక విశిష్టమైనటువంటి స్థానం. నాటి ఆంధ్రప్రదేశ్లో, నేటి తెలంగాణలో కూడా SFI ఉద్యమంలో ఖమ్మం జిల్లాది అగ్రస్థానం. ఈ కీర్తి ప్రతిష్టలు రావటానికి ఎందరో విద్యార్థి ఉద్యమ నేతలు, కార్యకర్తలు మన జిల్లాలో అవిశ్రాంత కృషి చేశారు. ఒక రకంగా అలాంటి విద్యార్థుల యొక్క కలయికే 24 ఆత్మీయ సమ్మేళనం. అందుకనే మీకు చిన్న చిన్న పనులున్నా సర్దుబాటు చేసుకోండి. ఇది ఒక అపూర్వమైనటువంటి ఘట్టంగా మన జీవితంలో మారబోతుంది. అందరం కలుద్దాం, సిరు పరకలింపులతో సంతోషంగా గడుపుదాం, ఆ తీపి జ్ఞాపకాల్ని పంచుకుందాం, నవభారత నిర్మాణానికి మన చేతనైనంత సహకారాన్ని అందిద్దాం. ఆ తీపి గుర్తులతో రాబోయే కాలంలో మన ఆత్మీయతని మరింత పునరుత్తేజంతో ముందుకు కొనసాగిద్దాం. మీ ప్రియమిత్రుడిగా సాయిబాబు నేను చెబుతున్నాను. నేను ఇప్పటికే 23వ తేదీ రాత్రికి ఖమ్మం చేరుకోవడానికి నిర్ణయించుకున్నాను. మీరంతా వస్తారని ఎదురు చూస్తూ మీ మిత్రుడు సాయిబాబు.